Hi everyone, welcome to VBT Creative Thoughts. మొబైల్లో యూరియాని ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి fertilizer booking app అని టైప్ చేయండి. యాప్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ఇన్స్టాల్ పై క్లిక్ చేసి యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయ్యాక యాప్ ఓపెన్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత మీ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేయండి. మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కు ఈ ఓటీపీ అయితే వస్తుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీపై క్లిక్ చేయండి. పైన జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎన్ని urea bags అవైలబుల్ ఉన్నాయో చూడొచ్చు. ఇక్కడ మన స్టేట్లో ఎన్ని urea bags అవైలబుల్ ఉన్నాయో చూపిస్తుంది. మీ యొక్క డిస్టిక్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మీ డిస్టిక్లో ఎన్ని urea bags అవైలబుల్ ఉన్నాయో ఇక్కడైతే చూపిస్తుంది. తర్వాత మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయండి. ఈ ఓటీపీ మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ చేయబడి ఉందో ఆ నెంబర్కి వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీపై క్లిక్ చేయండి. ఇక్కడ ఫార్మర్ కల్టివేషన్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మీ కల్టివేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఫిల్ కల్టివేషన్ డీటెయిల్స్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎంత విస్తీర్ణంలో పంట సాగు చేస్తున్నారో ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. మీరు ఏ పంట సాగు చేస్తున్నారో ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సబ్మిట్ కల్టివేటింగ్ డేటాపై క్లిక్ చేసి మళ్ళీ సబ్మిట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మీ కల్టివేషన్ డీటెయిల్స్ అయితే వస్తాయి.
బుక్ ఫర్టిలైజర్పై క్లిక్ చేయండి.
ఇక్కడ మీరు ఎంటర్ చేసిన పంట పేరు మరియు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారో డీటెయిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మీ total number of eligible bags, తర్వాత మీరు ఎన్ని బుక్ చేశారు, ఎన్ని పర్చేస్ చేశారు, ఇంకా రిమైనింగ్ ఎన్ని ఉన్నాయనేది ఇక్కడైతే మీకు తెలుస్తుంది. Bags allowed for booking అయితే ఇక్కడ చూపిస్తుంది. నేను ఇచ్చిన ఎక్స్టెంట్కి ఫస్ట్ అయితే ఇక్కడ 4 బ్యాగ్స్ అయితే అలౌడ్ ఉంది బుకింగ్కి. రిమైనింగ్ 4 బ్యాగ్స్ 15 డేస్ తర్వాత అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ బుక్ పై క్లిక్ చేయగానే
మీ మండలిని అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
తర్వాత యాడ్ డీలర్పై క్లిక్ చేయండి.
ఇక్కడ మండలంలోని ఏ ఏ ఫర్టిలైజర్ షాప్స్లో ఎన్ని urea bags అవైలబుల్ ఉన్నాయో చూపిస్తున్నాయి. Urea bags అవైలబుల్ ఉన్న ఆ ఫర్టిలైజర్ షాప్ నేమ్పై క్లిక్ చేయండి.
నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత యాడ్ బ్యాగ్స్ ఫర్ బుకింగ్ పై క్లిక్ చేయండి.
ఇలాంటి మరిన్ని అగ్రికల్చర్ రిలేటెడ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత ఇక్కడ సబ్మిట్ fertilizer booking పై క్లిక్ చేస్తే are you sure want to submit book fertilizer details అని వస్తుంది. ఇక్కడ సబ్మిట్ చేయండి. బుకింగ్ డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని అయితే వస్తుంది. మీరు బుక్ చేసుకున్నప్పటి నుంచి 24 అవర్స్ వరకు అయితే ఈ బుకింగ్ వ్యాలిడిటీ ఉంటుంది. తర్వాత ఇది ఆటోమేటిక్గా ఎక్స్పైర్ అయిపోతుంది ఒకవేళ మీరు పర్చేస్ చేయకపోతే. బుకింగ్ హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ మీకు బుకింగ్ ఐడి, తర్వాత మీరు ఎన్ని బ్యాగ్స్ బుక్ చేశారు, అది ఎప్పటి వరకు వ్యాలిడ్ ఉంటుంది అనేది డీటెయిల్స్ వస్తాయి. తర్వాత డీలర్ పేరు, అడ్రస్ అయితే ఇక్కడ ఉంటాయి.
మీరు ఫర్టిలైజర్ షాప్ వెళ్ళిన తర్వాత ఈ బుకింగ్ ఐడి చెప్పి ఆ urea bags అయితే పర్చేస్ చేయొచ్చు.
ఇలా ఇంటి వద్ద నుంచే యూరియా ఈ యొక్క fertilizer booking యాప్లో అయితే బుక్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.